హలో అండి, welcome back to my channel Sindhuraju one four three. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే ఈరోజు మన బెడ్రూమ్ ఎలా క్లీన్గా నీట్గా ఉంచుకోవాలనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలు, మీ బెడ్రూమ్ చాలా క్లీన్గా క్లీన్గా నీట్గా హైజెనిక్గా అయితే ఉంటుంది. ఇంకెందుకు లేట్, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
రూమ్ క్లీన్ చేసుకునేటప్పుడు క్లీనింగ్ అయితే సీలింగ్ నుంచి అయితే స్టార్ట్ చేయాలి. నేను ఎప్పుడు క్లీనింగ్ సీలింగ్ నుంచే స్టార్ట్ చేస్తాను. సీలింగ్కి ఉన్న బూజులు ఇవన్నీ ఫస్ట్ అయితే దులిపేసుకోవాలి. నేను చూపించిన విధంగా వీడియోలో నేను చూపించిన విధంగా మీరు కూడా ఇలా క్లీన్ చేసేసుకోండి. మీ దగ్గర బూజుల కర్ర అవైలబుల్గా ఉంటే బూజు కర్రతో అయితే దులుపుకోండి. నేనైతే చీపురుతో అయితే దులుపుతున్నాను. మా సీలింగ్కి అంతగా బూజులు అయితే లేవు, ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు బూజులు ఏమైనా ఉంటే క్లీన్ చేసేస్తూ ఉంటాను. అందుకని అంతగా బూజులు అయితే ఏం లేవు. కానీ మీకు చూపించాలి కాబట్టి నేనైతే క్లీన్ చేస్తున్నాను, ఏమైనా బూజులు ఉంటే వస్తాయని చెప్పి. ఇలా ఫస్ట్ అయితే సీలింగ్కి ఉన్న బూజులన్నీ దులిపేసుకోండి. మీరు ఎవరింటికైనా వెళ్ళినప్పుడు గమనించారో లేదో, అలా బూజులు ఉంటే మంచిగా అనిపించదు. నాకైతే అది ఒక మైనస్లా అనిపిస్తుంది. అందుకని మీరైతే ఎప్పుడు మీ బెడ్రూమ్ నీట్గా క్లీన్గా ఉండాలంటే ఎక్కడ చిన్న బూజు లేకుండా అయితే చూసుకోండి. దాన్ని అయితే సన్ సైడ్ అంటారనమాట. మా విలేజ్లో ప్రతి ఒక్క ఇల్లు అలా ఉంటుంది, సన్ సైడ్లు ఉంటాయి. ఇది పాత ఇల్లు అనమాట. ఎప్పుడో మాకు త్రీ ఇయర్స్ నాకు త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు కట్టారనమాట. మా ఊర్లో రెండు మూడు ఇల్లులు ఉన్నప్పుడు ఇది ఒక ఇల్లు అంట. ఎప్పుడో నా చిన్నప్పుడు అయితే కట్టేశారు. అందుకని బెడ్రూమ్ అయితే అంత పెద్దగా ఉండదు, చాలా చిన్న బెడ్రూమ్ అనమాట. మేము ఈ రూమ్ని రీమోడలింగ్ చేపించాము, అందుకని చెప్పి ఇలా సీలింగ్లు ఇవన్నీ ఉన్నాయి. కరెంట్ ఇవన్నీ మళ్ళీ కొత్తగా చేపించామన్నమాట. వైరింగ్ ఇవన్నీ మార్పించేసాము. కానీ ఇదైతే చాలా చాలా ఓల్డ్ బిల్డింగ్ అనమాట, పాత ఇల్లు. పాత ఇత్తడి సామాన్లన్నీ అలా పైన అయితే పెట్టింది మా అమ్మ. ఇలా సీలింగ్ క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే వాల్కి ఏమైనా ఫోటో ఫ్రేమ్స్ అలా ఉంటే వాటిని క్లీన్ చేసేసుకోవాలి. పొడి క్లాత్ పెట్టుకొని క్లీన్ చేసుకోండి. ఇలా నేను చూపించిన విధంగా ఫోటో ఫ్రేమ్స్ ఏమన్నా ఉంటే నెక్స్ట్ సీలింగ్ తర్వాత నెక్స్ట్ ఫోటో ఫ్రేమ్స్ అన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఇలా వీక్లీ వన్స్ అయితే చేయండి. నెక్స్ట్ అయితే కరెంట్ బోర్డ్స్ కూడా క్లీన్ చేసుకోండి. కరెంట్ బోర్డ్స్ కూడా డస్ట్ పడుతుంది. ఇవి తడి క్లాత్ అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టొద్దు, పొడి క్లాత్తో అయితే క్లీన్ చేసుకోండి. మీ రూమ్ నీట్గా క్లీన్గా కనిపించాలంటే ఫస్ట్ పాయింట్ ఎక్కడ బూజు అయితే లేకుండా చూసుకోండి. తర్వాత ఏసీ కూడా నేను క్లీన్ చేశాను. మేము మొన్నే క్లీన్ చేయించామన్నమాట. వాటర్ సర్వీస్ అయితే చేయించాము. ఏసీ నీట్గానే ఉంది, కానీ మీకు చూపించాలి కాబట్టి నేను జస్ట్ అలా తుడిచి అయితే చూపిస్తున్నాను. ఇలా మీరు క్లాత్ పెట్టి తుడిచేసుకోండి పొడి క్లాత్తోనే.
ఇంకా నెక్స్ట్ అయితే కిటికీలు ఇవన్నీ క్లీన్ చేసేసుకోండి. కిటికీలు కూడా చాలా డస్ట్ పడుతుంది. ఈ కిటికీలు కూడా వీక్లీ వన్స్ తడి క్లాత్తో తీసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోండి, తడి క్లాత్ తీసుకొని. ఇలా వీడియోలో నేను చూపించిన విధంగా మీరు చేసుకున్నట్టయితే మీ బెడ్రూమ్ చాలా చాలా నీట్గా ఉంటుందన్నమాట. సడన్గా మనకి ఎవరి మీకు ఎవరికి తెలియకుండా చుట్టాలు వచ్చినా సరే ఎటువంటి భయపడక్కర్లేదు. ఎందుకంటే చుట్టాలు ఎవరైనా వస్తే అయ్య బాబోయ్ దుప్పట్లు ఇవన్నీ సరి చేసేయడం అలా చేస్తారు కదా, అలా ఏం లేకుండా ఏం చక్క మీరే ఇలా ముందుగానే వీక్లీ వన్స్ చేసుకుంటే నీట్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ అయితే ఫ్యాను. నేను నాకైతే ఫ్యాన్ నీట్గా ఉండాలన్నమాట. ఎప్పుడు ప్రతి వీకు ఫ్యాన్ డస్ట్ పట్టిన వెంటనే నేను తుడిచేసుకుంటాను. అలా పొడి క్లాత్ పెట్టే తుడుచుకుంటాను, తడి క్లాత్ అయితే పెట్టకండి, దానికి ఉన్న పెయింట్ అయితే పోయిద్ది తడి క్లాత్ పెడితే. పొడి క్లాత్ అలా తుడిచేసుకుంటున్నాను. ఒక్క చేత్తో వీడియో తీస్తూ తుడవడానికి అవ్వట్లేదు. పక్కన పెట్టేసి అయితే నేను నీట్గా అయితే తుడిచేసుకున్నాను ఫోన్ పక్కన పెట్టేసి. మెయిన్లీ బూజులతో పాటు మీ గదిలో మీ రూమ్లో ఉన్న ఫ్యాన్ కూడా అసలు ఎటువంటి బూజు లేకుండా నీట్గా దులిపేసుకోండి. నెక్స్ట్ సెల్ఫ్లు అయితే క్లీన్ చేస్తున్నాను. సెల్ఫ్లు అయితే చాలా బూజులు పట్టేస్తాయి ఎప్పటికప్పుడు. ఈరోజు అయితే నేను డీప్ క్లీనింగ్ చేస్తున్నాను సెల్ఫ్లు. మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్పి వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. వీడియో చాలా లెంత్ అయిపోయిందని ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేశాను. తిరిగేసి చూపిస్తున్నట్టున్నాను గిఫ్ట్. ఇదైతే మా చెల్లికి గిఫ్ట్ ఇచ్చారనమాట ఫ్రెండ్స్. లోపల బాటిల్స్ అనమాట, చాలా బాగుంటుంది. మా చెల్లి బర్త్డేకి వాళ్ళ ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇచ్చారు. మా రూమ్లో అయితే ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మాకు టెడ్డీ బేర్స్ ఇవన్నీ ఇష్టం అని చెప్పి మా అమ్మ మా డాడీ చాలా టెడ్డీ బేర్స్ అయితే కొన్నారనమాట. చాలా బొమ్మలు ఉంటాయి. వీటన్నిటితో మా మేనకోడలు అయితే చక్కగా ఆడుకుంటుంది. ఆ బొమ్మలంటే చాలా ఇష్టం దానికి. వీటికున్న దుమ్ము ఇదంతా దులిపేసి నీట్గా అయితే సర్దేశాను సెల్ఫ్స్ అన్నీ.
చూసారు కదా ఫ్రెండ్స్, సెల్ఫ్స్ అయితే ఇలా నీట్గా సదిరేసాను. మా మేనకోడలు వచ్చిందంటే మళ్ళీ చిందరవందర చేసేద్ది. కనిపించే ఆ పాప బొమ్మ మా మేనకోడలది అనమాట. ఇలా నీట్గా క్లీన్గా అయితే సదిరేసాను. చూ వీక్లీ వన్స్ క్లీన్ చేసుకున్నా సరే ఇంత డస్ట్ అయితే వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు. బెడ్ పైన కూడా మొత్తం చిరాగ్గా ఈ డస్ట్ అంతా పడిపోయింది. మీరు చూస్తారని చెప్పి ఇదంతా చూపిస్తున్నాను, ఆఫ్టర్ బిఫోర్ ఎలా ఉందని చెప్పి. ఇది పెద్ద టెడ్డీ బేర్ అనమాట, కుర్చీలో పెట్టుకుంటాము. పాపం బిక్క ముఖం వేసుకుని చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఈ సీడ్స్ మీరు ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? చూస్తారని చెప్పి చూపిస్తున్నాను. ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట. కువైట్ నుంచి మా అమ్మ పంపించింది. ఇవి సాల్ట్ సీడ్స్ అనమాట, చాలా బాగుంటాయి. లోపలైతే విత్తనం ఉంటుంది. నెక్స్ట్ అయితే మంచం కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. మంచం పైన కూడా చాలా దుమ్ము పడుతుంది కదా, ఆ దుమ్ము అంతా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. పొడి క్లాత్తోనే తుడుస్తున్నాను, మళ్ళీ చెక్క ఏమైనా డ్యామేజ్ అవుతుందని చెప్పి. ఈ బెడ్ అయితే మేము మేడపాడులో కొన్నామన్నమాట. మేడపాడులో టేకు మంచాలకు ప్రసిద్ధి, మాకు దగ్గరే అనమాట. మేడపాడు పాలకొల్లు పక్కనే టేకు మంచాలకు ప్రసిద్ధి. అక్కడ మంచాలు చాలా బాగా చేస్తారు, డిజైన్స్ ఇవన్నీ చాలా చాలా ఊర్ల నుంచి కూడా కొనుక్కెళ్తారంట. మేము రెండు బెడ్లు అయితే తీసుకున్నాం అక్కడ. ఈ బెడ్ అయితే యాభై వేలు టేకు మంచం ఇది. నెక్స్ట్ ఇంకా రూమ్ అయితే నీట్గా తుడిచేస్తున్నాను. తుడిచేసి ఇంకా కవర్లు వేస్టేజ్ ఇదంతా మొత్తం ఒక కవర్లోకి అయితే తీసేసాను, ఎత్తేస్తున్నాను మొత్తం. దుమ్ము అదంతా చాట్లోకి అయితే ఎత్తాను.
ఇంకా నెక్స్ట్ అయితే బెడ్షీటు, ఇంకా పరుపు కవర్ ఇవన్నీ రిమూవ్ చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే వాటిపైన చాలా డస్ట్ పడిపోయింది. ఇంకా ఫైనల్లీ మాప్ అయితే పెడుతున్నాను. మాప్ పెడితే క్లీనింగ్ అయిపోయినట్టే. ఇలా తప్పకుండా వీక్లీ వన్స్ చేసుకోండి మీరు కూడా. మీ రూమ్ చిన్నది కా చిన్నదైనా పర్లేదు, పెద్దదైనా పర్లేదు, ఇలా చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. పెద్ద బెడ్రూమే కావాలని ఏం లేదు కదా, మనకున్న దాంట్లో మనం ఇలా నీట్గా ఉంచుకుంటే మన బెడ్రూమ్ చాలా హైజెనిక్గా ఉంటుంది. రూమ్ అయితే ఆరిపోయింది. ఇంకా బెడ్కి అయితే బెడ్షీట్ అయితే వేస్తున్నాను పరుపుకి. ఈ బెడ్షీట్ నేను మీషో నుంచి తీసుకున్నాను. వన్ ఇయర్ అయితే అవుతుంది. బెడ్షీట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా బెడ్ మీద ఆ బెడ్షీట్ వేసిన వెంటనే రూమ్కి అయితే మంచి లుక్ అయితే వస్తుంది. ఫైనల్గా చూడండి ఎంత నీట్గా అయితే చేశాను. ఈ వాల్ పైన మా చెల్లి ఫొటోస్, ఇది మా ఫ్యామిలీ ఫోటో అనమాట. ఫ్యాన్ కూడా చూడండి ఎలా తలతల మెరిసిపోతుందో. ఫైనలీ బెడ్ అయితే చూసేయండి. చూసారు కదా ఎంత నీట్గా అయితే ఉందో. ఇలా మీ బెడ్రూమ్ని నీట్గా క్లీన్గా ఉంచుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం చేయవలసింది ఏంటంటే నీట్గా క్లీన్గా ఉంచుకోవడానికి బూజులు ఏం లేకుండా చూసుకోవాలి. నెక్స్ట్ అయితే ఫ్యాన్ క్లీన్గా ఉంచుకోవాలి. మోస్ట్లీ మోస్ట్లీ ఏంటంటే మన బెడ్రూమ్లో బెడ్ ఎప్పుడు నీట్గా ఉండాలన్నమాట. కనిపిస్తుంది కదా, అలా నీట్గా పెట్టుకోండి బెడ్ ఎప్పుడు. ఇలా దుప్పటి చిరిగిపోయింది, మంచి బెడ్షీట్ కాకుండా పిచ్చి బెడ్షీట్లు ఇవన్నీ వేయకండి. మనకున్న దాంట్లో మంచిది కొనుక్కొని మంచి బెడ్షీట్ అయితే వేసుకుంటే మీ బెడ్రూమ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. మెయిన్ థింగ్ బెడ్ నీట్గా ఉండాలి, రూమ్లో బూజులు లేకుండా ఉండాలి, ఫ్యాన్ కూడా బూజులు ఏం లేకుండా చూసుకోండి. అలా పెట్టుకుంటే మీ బెడ్రూమ్ ఇలా నీట్గా అయితే ఉంటుంది. నేను చెప్పాను కదా ఇది పెద్ద బెడ్రూమ్ ఏం కాదు, చిన్నదనమాట. నాకున్న దాంట్లో ఇలా చిన్నగా చేసుకుని నీట్గా ఉంచుకుంటాను. That's all for the video guys. Please like, share and subscribe. Bye bye.